Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, ఉప్పును ఎందుకు దొంగలించరాదు. చాలా వరకు ఉప్పును దొంగలించడమే కాదు, చేతికి కూడా ఎవరు తీసుకోరు. ఎందుకని? పూర్వకాలంలో ఉప్పు దొరకడం చాలా కష్టతరంగా ఉండేదట. మరి ఉప్పు శనీశ్వరుడికి ప్రతిరూపంగా చెప్తారు. అందుకనే ఉప్పు ఎవరు చేతికి తీసుకోరు, దొంగతనం చేయరు. దొంగతనం చేస్తే చాలా అరిష్టంగా భావిస్తూ ఉంటారు. మరి పూర్వకాలంలో మరి ఉప్పుకు ఏదైనా వస్తువుకు బదులుగా ఉప్పు తీసుకునేవారు. ఉప్పు దొరకడం చాలా కష్టతరంగా ఉండేది. అదే బాడీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, మరి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉప్పు తీసేసే శక్తి ఉప్పుకుంది. కళ్ళుప్పు లాంటివి వంటగదిలో కళ్ళుప్పు ఉంచుకోవడం కూడా లక్ష్మీప్రదం అని తెలుసుకున్నాం. కాబట్టి ఉప్పును ఎవరు చేతికి తీసుకోరు. అలాగే ఉప్పును దొంగలించడం అనేది చాలా అరిష్టం. ఎందుకో తెలుసుకున్నాం. పూర్వకాలంలో ఉప్పు దొరకడం చాలా కష్టతరంగా ఉండేది. ఉప్పు శనీశ్వరుడికి ప్రతీక. అందుకని ఈ రకంగా ఉప్పు విషయంలో ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు కూడా ఉప్పును నూనెను అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంటారు. మరి ఇలాంటి ఆచారాలు మనం ఎన్నో చూస్తుంటాం. ఉప్పును దొంగలించడం అత్యధికంగా అరిష్టదాయకం. మరి జీతం రాగానే మొట్టమొదట ఉప్పును మనం కొన్నట్టయితే చాలా వరకు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు పోతుందట. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి rajasudha channel.